మీనరాశి వారు నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలో అష్టమి అమావాస్య తేదీందు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదము నాలుగో పాదము ఉత్తరాభాద్ర నక్షత్రంలో నాలుగు పాదాలు రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరాసారి పరిశీలన చేద్దాం ది దుమ్ షం దే దో చీ అక్షరాల వారు మీనరాశి జాతకులే మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి వీరికి ఒకవైపు ఏళ్ళ నాటి శని సంచార స్థితిలో ఉండబడిన విషయం తెలిసినటువంటిదే నాకు రాశిలోనే రాహు సంచార స్థితి ఉండడం వల్ల వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో సమాజంలో నిత్యము మీ వైపు అనేక మంది చూస్తున్నారు మీ ఎదుగుదలను ప్రతి ఒక్క వ్యక్తి గమనిస్తూనే ఉన్నారు వాళ్ళ అవసరం ఉంటే మీ దగ్గర వర్గంగా వారి యొక్క ప్రవర్తన ఉంటుంది మీ అవసరం వాళ్ళకు ఉన్నట్లయితే వాళ్ళ ప్రవర్తన మరోకంగా ఉంటుంది అంటే ఇటు తల్లిదండ్రులైనా మిత్రులైనా అన్నదమ్ములైనా కూడా మీ అవసరం కోసం వాళ్ళ అవసరాల కోసం మిమ్మల్ని దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు కనుక ఎవరు మనవారు ఎవరు పరాయవారు అని ఆలోచించడంలో మీకు మీరే సరిసాటిగా ఉన్నట్లయితేనే మీ ఉనికిని కాల్ కాపాడుకుంటూ రాబోయే కాలంలో శత్రువు లేకుండా చేసుకునే మానవ ప్రతావన మనం చేయగలగాలి ధనావాకు కుటుంబ గురు సంచార స్థితి ఉండడం వల్ల వృత్తులలో ఉద్యోగాల్లో విదేశాలకు వెళ్ళాలి అనే వారందరికీ కూడా ఇది చాలా మంచి కాలం సప్తమస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల ప్రేమికుల మధ్య భార్యాభర్తల మధ్య సయోధ్య కొత్త వస్తువులు క్రయ విక్రయాలు భూములు యోగదాయకం అని చెప్పి గమనించాలి భాగ్యస్థాన్లో శుక్ర సంచార స్థితి ఉండడం వలన భార్యాభర్తల మధ్య అన్యూన్యత అనేక కార్యక్రమాల్లో ముందస్తుగా ప్రణాళికలు రచించడంలో మీకు మీరే సరిసాటి రాజస్థాన్లో రవికుజ సంచార స్థితి ఉండడం వలన మీరు ఉద్యోగ మార్పు స్థల మార్పు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని ఇస్తూ నూతనమైనటువంటి వాహనాలు భూములు క్రయ విక్రయాలు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పూందతనాన్ని కూడా మీకు ఇవ్వబోతున్నాయి వ్యయంలో శనిసంచార స్థితి ఉండడం వల్ల మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథుయందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు ముఖ్యమైన సభలు సమావేశాల ఎందు ఆచితూచి నిర్ణయం తీసుకోవడం యోగదాయకం కనుక ఈ నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలో మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథుల ఎందు సందర్భంగా వీలైనంత వరకు మీరు తెల్లటి నువ్వులతో కూడుకున్న ఆహారాన్ని వండుకొని బ్రాహ్మణునికి కానీ గోమాతకు కానీ స్త్రీమాతకు కానీ దానం చేసి మీరు శనివారం పుటో ఉప ఆవాసం ఉండడం వలన చేయడం వలన అనేక శత్రులు తగ్గిపోతారు అని చెప్పి గమనించాలి